అన్నలూ-తమ్ముడూ. మగధ దేశంలోని అరణ్య ప్రాంతంలో చెంచు నాయకుడు ఒకడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు పుట్టారు. వాళ్ళు యుక్త వయస్కులయ్యే సమయానికి చెంచు నాయకుడికి వార్ధక్యం ప్రవేశించే దశలో మరొక కొడుకు కూడా పుట్టాడు. మొదటి కొడుకులు ముగ్గురు స్ఫురద్రూపులు. వారిని చూసి చెంచులు అనుకోవడం కష్టం. కానీ నాలుగోవాడు మూడు మూర్తుల చెంచు అని తెలిసేలాగే ఉండేవాడు. అతన్ని అందరూ కరిమిత్రుడని పిలిచేవాళ్లు. నాలుగోవాడు చాలా చురుకైనవాడు కావటం చేత తండ్రికి వాడంటే ఎక్కువ ఆపేక్షగా ఉండేది. తన అనంతరం కరిమిత్రుడే చెంచులకు నాయకుడు కావాలని కోరుకునేవాడు. పెద్దవాళ్లు ముగ్గురు ఆటవిక జీవితంపై రోత పుట్టి తమ జాతి నుంచి తప్పుకుని వెళ్ళిపోయి ఎక్కడన్నా నాగరికంగా బతకాలని నిశ్చయించుకున్నారు. సైనికులకు కావలసిన శక్తులు వారిలో ఉన్నాయి. అయితే ఒక చిక్కున్నది. వాళ్ళు చెంచులని తెలిస్తే నాగరికులు వాళ్లను దూరంగా ఉంచుతారు. మనం మాగధులమని చెప్పుకుందాం, మాగధీ భాష మనకు వచ్చును కదా, మన రంగు చూసి ఆటవికులమని ఎవ్వరూ అనుకోరు అనుకున్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయి తమ మానాన బతుకుతామంటే వాళ్ల తండ్రి అభ్యంతరం చెప్పలేదు. వాళ్లకు తలా ఒక గుర్రము, కొద్దిగా ధనము కూడా ఇచ్చాడు. వాళ్ళు ఒక చోటి నుంచి మరొక చోటికి తిరుగుతూ చివరకు ఒక రాజ్యం చేరారు. సరిగ్గా అదే సమయానికి ఆ దేశపు రాజు యుద్ధ ప్రయత్నాలు చేస్తూ సైనికులను పోగు చేస్తున్నాడు. అన్నదమ్ములు ముగ్గురు సైనికులుగా చేరతామన్నారు. ఆ రాజుకు ఏ దేశస్థులన్నా అభ్యంతరం లేదు, కాని ఆటవికులంటే ఒప్పుకోడు. మేము మాగధులం, రాజవంశం వాళ్లం అన్నారు వాళ్ళు. ఈ విధంగా వాళ్ళు సైనికులుగా చేరి యుద్ధంలో గొప్ప ప్రతాపం చూపారు. రాజు వాళ్లకు బహుమతులిస్తూ పెద్దవాణ్ణి, నువ్వు ఏ సంవత్సరంలో ఏ తిథిన పుట్టావు అని అడిగాడు. తానెప్పుడు పుట్టినది పెద్దవాడికి తెలీదు. అందుచేత తన నోటికి వచ్చిన సంవత్సరము, మాసము, తిథి చెప్పేశాడు. అది విని రాజు నిర్ఘాంతపోయి, ఎంత ఆశ్చర్యం, నా పెద్ద కుమార్తె సరిగా అదే రోజున పుట్టింది అన్నాడు. యువకుడు, మగధ దేశపు రాజవంశీకుడు, అందగాడు అయిన ఆ వీరుడికి తన పెద్ద కూతురునిచ్చి పెళ్లి చేయటం ఉచితంగానే ఉంటుందని రాజుకు తోచింది. అందుచేత ఆయన వారిద్దరికీ ప్రదానం చేస్తూ గొప్ప విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో పెద్దవాడికి మరొక వింత విషయం తెలియవచ్చింది. తనకు యుక్త వయస్కులైన ఇద్దరు తమ్ములు, మరీ చిన్నవాడైన ఇంకో తమ్ముడు ఉన్నట్టే రాజు కూతురికి కూడా పెళ్లి ఈడు చెల్లెళ్ళు ఇద్దరు, 6 ఏళ్ల పిల్ల మరొక చెల్లెలు ఉన్నారు. రాజుకి ఈ సంగతి తెలిసింది. ఆశ్చర్యం, మన కుటుంబాలు రెండింటికి బియ్యం జరగాలని విధి నిర్ణయంలాగా కనపడుతోంది. ముందు మీ ముగ్గురికి నా పెద్ద కూతుళ్లను ముగ్గురుని ఇచ్చి ఒకేసారి 3 పెళ్లిళ్ళు చేసేస్తాను. తర్వాత మీ బుల్లి తమ్ముణ్ణి తెచ్చి నా దగ్గరే ఉంచుకుని నా బుల్లి కూతురికి కాలక్రమాన పెళ్లి చెయ్యవచ్చు అన్నాడు రాజు.
మూడు పెళ్లిళ్ళు యథావిధిగా జరిగాయి. కాలం గడిచినాక రాజు తన అల్లుళ్లతో, మీరు మీ దేశం వెళ్ళి మీకు పెళ్లిళ్ళు జరిగినట్టు మీ తల్లిదండ్రులకు చెప్పవలసిన అవసరం ఉన్నది కదా. ఆ పని ముగించుకుని తిరిగి వచ్చేటప్పుడు మీ బుల్లి తమ్ముణ్ణి వెంట పెట్టుకుని రండి అన్నాడు. అన్నలు కలవరపడ్డారు. మిత్రుణ్ణి చూసిన క్షణమే అతను చెంచువాడని రాజుగారు పోల్చుకుంటాడు. తాము కూడా చెంచులేనన్న సంగతి బయటపడిపోతుంది. అందుచేత వాళ్ళు ఎలాగైనా రాజు ఆలోచనను పడగొట్టాలని చూశారు. కాని రాజు పట్టుబట్టి, మీ తల్లిదండ్రులకు కానుకలు పంపటం నా విధి, మీరు వాటిని తీసుకుని వెళ్ళి తీరాలి అన్నాడు. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చి తాము సైనికులుగా మంచి హోదాలు సంపాదించుకున్నామని, రాజకుమార్తెలను పెళ్లాడామని చెప్తే చెంచునాయకుడు చాలా సంతోషించాడు. కాని రాజుగారు తన చిన్న కొడుకును తీసుకురమ్మన్నాడంటే చాలా విచారించాడు. మిత్రుడు తనకు దూరం కావటం ఆ వృద్ధుడికి ఏమాత్రమూ ఇష్టం లేదు. కాని వాడు రాజుగారి అల్లుడై గొప్పగా బతకటానికి ఎలా అభ్యంతరం చెప్పగలడు? మిత్రుడి ప్రయాణం స్థిరమయ్యింది. మిత్రుడికి కూడా బుల్లి రాజకుమార్తెను గురించి చాలా ఆసక్తిగా ఉన్నది. దారి వెంబడి వాడు తన అన్నలను అదే పనిగా ఆమెను గురించిన ప్రశ్నలు అడుగుతూ వచ్చాడు. చివరకు ప్రాణం విసిగి వాడి మూడో అన్న, నిన్ను చూడగానే రాజుగారు నీకు పిల్లనివ్వనంటాడో ఏమిటో, మరి సంబరపడక నోరు మూసుకో అని కోప్పడ్డాడు. ఏ నాలా ఉంటే చెంచులు నాలా ఉండరు అన్నాడు మిత్రుడు వింతగా. ఆ మాటే రాజుగారికి తెలియరాదు, ఆయనకి చెంచులంటే అస్సలు పడదు అన్నారు అన్నలు. అయితే ఆయన మీకు పిల్లల్నిచ్చి ఎలా పెళ్లి చేశాడు అన్నాడు మిత్రుడు. మేము చెంచులమని ఆయనతో చెప్పలేదు, మాగధులమని అన్నాం, నువ్వు ఆ మాటే అనాలి అన్నారు అన్నలు. నేనలా ఏమీ చెప్పను, చెంచునని చెప్పుకోవడానికి నాకు నామోషి ఏమీ లేదు అన్నాడు మిత్రుడు. అన్నలకు అతని ధోరణి చూస్తే భయం వేసింది. వాణ్ణి ఏ నదిలోనన్నా పారేస్తే తప్ప తమ ముగ్గురికి ప్రమాదం వస్తుందని వాళ్ళు అనుకున్నారు. మూడో అన్నకు మిత్రుణ్ణి చంపేయాలన్న ఆలోచన తీవ్రంగా ఉంది. పెద్దవాడికి మాత్రం మిత్రుడంటే కొంత ప్రాణం పీకుతున్నది. అతనే మిత్రుణ్ణి తన గుర్రం మీద తీసుకుపోతున్నాడు కూడాను. ఒక రాత్రి వాళ్ళు అరణ్య ప్రాంతంలో మజిలీ చేసి తిండి తిని పడుకున్నారు. మిత్రుడు నిద్రపోగానే తాము గుర్రాలెక్కి సాగిపోవాలని, వాడి గతి ఏమైతే అది అవుతుందని వాళ్ళ ఉద్దేశం. అయితే గుర్రాల సకిలింపుకు మిత్రుడు నిద్రలేచి తన అన్నలు గుర్రాలెక్కుతూ ఉండటం చూసి పెద్ద పెట్టున ఏడ్చాడు. మిగిలిన ఇద్దరూ తమ గుర్రాలను దౌడు తీయించి వెళ్ళిపోగలవాళ్లే. కాని పెద్దవాడు మిత్రుడి ఏడుపుకు తట్టుకోలేక వాణ్ణి మళ్లీ తన గుర్రం మీద ఎక్కించుకుని బయలుదేరాడు. నన్ను అడవిలో ఒంటిగా విడిచిపోదామనుకున్నారా అని మిత్రుడు అన్నలను అడిగాడు.
లేదురా, నీ ధైర్యం చూద్దామని అలా చేశాం అన్నాడు పెద్ద అన్న. వాణ్ణి ఏం చెయ్యాలన్న సమస్య అలాగే ఉండిపోయింది. వాణ్ణి వదిలించుకోవాలని మూడో అన్న తొందరపడుతున్నాడు. వాడికి ఏ కష్టం వచ్చినా బాధపడేటట్టుగా ఉన్నాడు పెద్దవాడు. రెండోవాడు మధ్యస్థంగా, ఇంకా ఆలోచించటానికి వ్యవధి ఉన్నదిలే అన్నాడు. ఆ వ్యవధి కూడా అయిపోయింది. వాళ్ళు వెళ్లే నగరం రానే వచ్చింది. రాజుగారి కోటను ఆనుకుని రాజుగారి పెంపుడు సింహాలుండే ఆవరణ ఉన్నది. దాని గోడ మీది నుంచి మిత్రుణ్ణి సింహాలకు వేద్దామని ముగ్గురు నిశ్చయించుకున్నారు. ఈ పని తన చేతుల మీదుగా చెయ్యటానికి మూడో అన్నే సిద్ధపడ్డాడు. తన మూడో అన్న తనను చేతులతో ఎత్తి పట్టుకున్నప్పుడు మిత్రుడు అభ్యంతరం చెప్పలేదు. ఇది కూడా తన ధైర్యాన్ని పరీక్షించటమే కాబోలని అనుకున్నాడు. మిత్రుణ్ణి సింహాల ఆవరణలో పడేసి ముగ్గురు కోటకు వెళ్ళిపోయి తన తమ్ముడు చనిపోయాడని రాజుతో చెప్పారు. లోపల పడిన మిత్రుడికి అదృష్టవశాన దెబ్బలు తగల్లేదు. వాడొక సింహం మీద పడ్డాడు. సింహాలు వాడి చుట్టూ మూగి వాసన చూశాయి గాని వాణ్ణి ఏమీ చెయ్యలేదు. వాటికి ఆకలిగా లేదు. బుల్లి రాజకుమార్తెకు ఆ సింహాలంటే చాలా ప్రీతి. అందుచేత ఆమె వాటికి శ్రద్ధగా కడుపు నిండా తిండి పెట్టిస్తుంది. మిత్రుడు కూడా సింహాలను ఎరగడు. వాడు పిల్లులను కుక్కలను చేసినట్టుగా వాటిని దువ్వాడు. వాటి చెవుల వెనక నిమిరాడు. ఆ రాత్రి వాడు వెచ్చగా వాటి మధ్య పడుకుని నిద్రపోయాడు. మర్నాడు ఉదయమే రాజుగారి బుల్లి కూతురు కళ్యాణి సింహాలకు తిండి పెట్టించటానికి వచ్చి సింహాల మధ్య ఉన్న మిత్రుణ్ణి చూసి నిద్రలేపి, ఎవరు నువ్వు? ఈ సింహాల ఆవరణలోకి ఎలా వచ్చావు అని అడిగింది. మిత్రుడు ఆమె అందం చూస్తూనే, నువ్వు రాజకుమార్తె కళ్యాణివి కదూ అని అడిగాడు. అవును, నీకెలా తెలుసు? నిన్నెన్నడూ చూడలేదే అన్నది కళ్యాణి. నిన్ను గురించి చాలా చెప్పారులే, నిన్ను పెళ్లాడటానికే నన్ను తీసుకొచ్చారు అన్నాడు మిత్రుడు. అయితే ఇంతకు నువ్వెవరు అన్నది కళ్యాణి. మిత్రుడు ఆమెకు తెలిసినదంతా చెప్పాడు. 7 ఏళ్ల పిల్లే గాని కళ్యాణి చాలా తెలివిగలది. మా నాన్నకు ఆటవికులంటే పడదు. నిన్ను చూసి చెంచువని మా నాన్న గుర్తిస్తాడని భయపడి మీ అన్నలు నిన్నిక్కడ పారేశారు. వాళ్ళు చాలా చెడ్డవాళ్లు. నువ్వు మంచివాడివిలా కనబడుతున్నావు. మీ అన్నల సంగతి రహస్యంగా ఉంచుదాం, లేకపోతే మా అక్కలు ఏడుస్తారు. నిన్ను నా గదిలో దాస్తాను అన్నది కళ్యాణి.
ఆమె మిత్రుణ్ణి తన సొంత గదిలోకి తీసుకుపోయి తన కోసం సిద్ధంగా ఉన్న భోజనంలోనే అతనికి కూడా పెట్టింది. మిత్రుడు అక్కడే రహస్యంగా ఉండిపోయాడు. కళ్యాణి రోజూ వచ్చి కబుర్లు చెప్పేది, ఆహారం తెచ్చిపెట్టేది. వాళ్ళిద్దరికీ మంచి స్నేహమయ్యింది. 5 ఏళ్లు గడిచిపోయాయి. ఒకనాడు రాజుకు అనుమానం వేసింది. తన బుల్లి కూతురు అతి తరచుగా తన సొంత గదికి వెళ్ళి కూర్చుని గంటలు గంటలు ఎలా గడుపుతున్నదా అని. ఆయన ఒకరోజున అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి మిత్రుణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. ఈ అబ్బాయి చాలా మంచివాడు నాన్న. ఇతని బంధువులు దుర్మార్గులు. ఇతన్ని మన సింహాలకు వేస్తే నేను రక్షించి తీసుకొచ్చాను అన్నది కళ్యాణి. ఆటవికులు మహా దుర్మార్గులు తెలీదా? వీడిక్కడ ఉండటానికి ఏమాత్రమూ వీల్లేదు. నువ్వు అడవి మనిషితో స్నేహం చేయటమేమిటి అని రాజు మిత్రుణ్ణి తన వెంట తీసుకుపోయి కాసావాడితో, వీడికి గుర్రాల పని నేర్పు అన్నాడు. మిత్రుడు ఆ పని కూడా చక్కగా నేర్చుకున్నాడు. వాడికి మంచి దుస్తులిచ్చి దివాణంలో పెద్దలు గుర్రాలెక్కేటప్పుడు దిగేటప్పుడు సహాయం చేసే పని ఇచ్చారు. ఒకరోజు మిత్రుడు తన పెద్దన్ననే గుర్రం ఎక్కించవలసి వచ్చింది. పెద్దన్న వెలవెలబోతూ, నీ పేరేమిటి అన్నాడు. మిత్రుడు అన్నాడు తమ్ముడు. కాని తాను అన్నను గుర్తించినట్టు పైకి తెలియనివ్వలేదు. వాడికి లోపల మటుకు మండిపోయింది. పెద్దన్న మిగిలిన అన్నలతో, మన బుల్లి తమ్ముడు బతికే ఉన్నాడు, వాడు గుర్రాల పని చూస్తున్నాడు. మనం వాడి అన్నలమని వాడింకా రాజుతో చెప్పినట్టు లేదు. చెబితే రాజుగారు మనల్ని పొలిమేర దాకా తరమగొట్టేవాడే అన్నాడు. ఇంతవరకు వాడు మన రహస్యం బయట పెట్టకపోతే ఇక త్వరలోనే బయట పెడతాడన్నమాట. వాడికి విషం పెట్టేద్దాం అన్నాడు మూడోవాడు. పెద్దవాడికి మిత్రుడంటే ఇంకా మమకారం ఉన్నది. వాడు చావనందుకు అతను చాలా ఆనందించాడు. కాని తొందరపడి తన తమ్ములకు చెప్పినందుకు మిత్రుడి ప్రాణానికి మళ్లీ ఎసరు వచ్చేటట్టున్నది. అందుచేత అతను మిగిలిన అన్నలతో, ఆ విషమేదో నేనే చూస్తాలే అన్నాడు. అతను విషానికి బదులు మత్తు కలిగించే మందు సంపాదించి దాన్ని వంటవాడికిచ్చి, మిత్రుడికి పంపే భోజనంలో దీన్ని కలుపు అని ఆజ్ఞాపించాడు. వంటవాడు అలాగే చేశాడు. ఆ సాయంకాలం మిత్రుడు ఆ మత్తు భోజనం తినబోతూ ఉండగా కళ్యాణి ఎవరికీ తెలియకుండా గుర్రపుశాలలో ఉన్న మిత్రుడి వద్దకు వచ్చేసింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ మిత్రుడి కోసం వచ్చిన భోజనం తినేశారు. ఇద్దరికీ త్వరలోనే నిద్ర ముంచుకొచ్చింది. అక్కడే మిత్రుడు తాను పడుకోవడానికి ఉపయోగించే కొయ్య పలక ఉండేది. ఇద్దరూ దాని మీద పడుకుని మత్తులో పడిపోయారు. ఈ లోపల మూడో అన్న మిత్రుడు ఇంకా చచ్చాడో లేదో చూద్దామని అక్కడికి వచ్చాడు.
మత్తులో పడి ఉన్న రాజకుమార్తెను మిత్రుణ్ణి చూశాడు. పెద్ద అన్న వద్దకు వెళ్ళి, నువ్వు నన్ను మోసం చేశావు. మిత్రుడు చావలేదు, నిద్రపోతున్నాడు. రాజకుమార్తె కళ్యాణి కూడా నిద్రపోతున్నది అన్నాడు. మరీ మంచిది, మన తమ్ముణ్ణి మన చేతులారా చంపి పాపం ఎందుకు మూట కట్టుకోవాలి? రాజుగారికి తెలిపితే చేసేదేదో వారే చేస్తారు అన్నాడు రెండో అన్న. మూడో అన్న వెళ్ళి, మన కళ్యాణి ఎవరితో స్నేహం చేస్తున్నదో ఒక్కసారి తిలకించండి అంటూ రాజును గుర్రపుశాలకు తెచ్చాడు. రాజుకు భరించరాని కోపం వచ్చింది. ఆయన భటులను పిలిచి, వీళ్లను ఇలాగే తీసుకుపోయి నదిలో విడిచిపెట్టండి అన్నాడు. రాజభటులు ఆ పలకను మోసుకుపోయి నదిలో వదిలారు. అది ప్రవాహం వెంట కొట్టుకుపోసాగింది. మిత్రుడికి స్పృహ వచ్చి చూసేసరికి చుట్టూ నీరు కనిపించింది. అతను కళ్యాణిని నిద్రలేపేసరికి ఆమె పరిస్థితి చూసి భయపడి ఏడవసాగింది. ఏడవకు, ఇంకా నయం, మనం మునిగిపోలేదు అన్నాడు మిత్రుడు. త్వరలోనే వాళ్ళున్న కొయ్య పలక ఒక ఒడ్డుకు వచ్చింది. ఇద్దరూ ఒడ్డెక్కారు. వాళ్ళు అక్కడ ఉన్న చెట్ల మధ్యగా వెళ్ళి ఒక గుడిసెను చేరుకున్నారు. ఇద్దరికీ ఆకలిగా ఉన్నది. అక్కడ ఏమైనా తినటానికి దొరుకుతుందేమోననుకుని ఆ గుడిసెలోకి వెళ్ళారు. గుడిసె మధ్య ఒక ముక్కాలి పీట మీద ఒక వింత ముసలమ్మ కూర్చుని ఉన్నది. అవ్వా, తినడానికేమన్నా ఉన్నదా అన్నాడు మిత్రుడు. నేనీ పీట వదిలి లేవలేను. ఆ మూల గిన్నెల్లో ఆహారం ఉంది, మీరే తీసుకోండి అన్నది ముసలమ్మ వణుకుతున్న గొంతుతో. వాళ్ళిద్దరూ ఆ మూలకు పోతూ ఉండగా కప్పు నుంచి ఒక బ్రహ్మాండమైన కత్తి పెద్ద చప్పుడుతో వారి వెనక పడింది. అదృష్టవంతులు, ఆ కత్తి మీ మీద పడితే చచ్చి ఉందురు అన్నది ముసలమ్మ. అలాంటి కత్తిని ఎందుకు వేళ్లాడగట్టావు అని మిత్రుడు అడిగాడు. అది నేను వేళ్లాడగట్టలేదు. నేను ఈ పీటకు ఇలా అతుక్కుపోయి ఉన్నాను. ఎవరు వచ్చి నన్ను విడుదల చేస్తారా అని చూస్తున్నాను అన్నది ముసలమ్మ. మిత్రుడు కళ్యాణి కలిసి గిన్నెల్లో ఉన్నదంతా తినేశారు. అయ్యో అవ్వా, నీకేమీ మిగల్చకుండా అంతా మేమే తినేశాం అన్నాడు మిత్రుడు. తింటే తిన్నారు, నా విచారమల్లా మీరు నన్ను విడుదల చెయ్యలేరే అని. మీరు మరీ పిల్లలు కాకుండా కాస్త పెద్దవాళ్ళైతే బాగుండేది అన్నది ముసలమ్మ. నేను బలం గలవాణ్ణే అన్నాడు మిత్రుడు ధైర్యంగా. ఆ కత్తితో నా తల నరికేపాటి బలమన్నదా అన్నది ముసలమ్మ. అదేం పని, నేను చెయ్యను అన్నాడు మిత్రుడు. నా కోసమైనా చెయ్యాలి బాబు. ఎవరైనా నా తల నరికితేనే గాని నాకీ ముక్కాలిపీట నుంచి విముక్తి లేదు. అప్పుడు గాని ఇక్కడ అదృశ్యంగా ఉన్న మహానగరం కనబడదు. నా తల నరికే బలమే నీకు ఉండాలి గాని నువ్వు ఆ మహానగరానికి రాజైపోతావు అన్నది ముసలమ్మ. కళ్యాణి సహాయంతో నేను నీ తల నరకగలనవ్వా అన్నాడు మిత్రుడు.
మిత్రుడు ఎంతో చెప్పిన మీదట గాని కళ్యాణి ఆ ముసలమ్మ తల నరకడానికి ఒప్పుకోలేదు. చివరికి ఇద్దరూ తమ బలమంతా ఉపయోగించి కత్తినెత్తారు. మిత్రుడు కత్తిని అవ్వ మెడ మీదికి విసిరేటప్పుడు కళ్యాణి గట్టిగా కళ్ళు మూసుకున్నది. మరుక్షణంలో ఆ ముసలమ్మ తల తెగి కింద పడింది. అంతలోనే చుట్టూరా కోలాహలం వినిపించింది. రాజుగారికి జై అని జనం గోలగా అరుస్తున్నారు. పిల్లలిద్దరూ వింతగా చూశారు. వాళ్ళున్న గుడిసె అదృశ్యమైపోయింది. చుట్టూ ఎత్తైన మేడలు, విశాలమైన వీధులు, వాటిలో వేగంగా పోతూ రథాలు, బళ్ళు కనిపించాయి. అసంఖ్యాకులుగా జనం కనిపించారు. సంగీతము, వాద్యాలు వినపడుతున్నాయి. జనం మిత్రుణ్ణి, కళ్యాణిని తమ భుజాల మీద ఎత్తుకుని రాజభవనానికి వెళ్లారు. మమ్మల్ని శాపం నుంచి విడిపించారు, మీరే మాకు ఏలికలు అన్నారు వాళ్ళు. వాళ్ళిద్దరికీ మహావైభవంగా పట్టాభిషేకం జరిగింది. వాళ్ళు ఇంకా పసివాళ్లే అయినా ఎంతో సమర్థతతో రాజ్యపాలన చేశారు. మరో 5 ఏళ్లు గడిచాయి. ఇద్దరూ ఇప్పుడు 17 ఏళ్ల వాళ్ళు. ఇక తాము వివాహం చేసుకుందామని వాళ్ళు అనుకున్నారు. ఈ మాటకు ప్రజలు ఎంతో హర్షించారు. పెళ్లి ఇంకా కొద్ది రోజులున్నదనగా కళ్యాణి మిత్రుడితో, మన పెళ్లికి మా అమ్మను, నాన్నను, నా అక్కలను పిలుద్దామని ఉంది, వాళ్లకు కాస్త కబురు పంపించు అన్నది. వాళ్లతో పాటు నా అన్నలు కూడా వస్తారు. వాళ్ళు నన్ను చంపాలని చూశారు, నీకు తెలుసు కదా. మనని మీ తండ్రి ఏట్లో వదిలేయడానికి కూడా వాళ్లే కారణం అన్నాడు మిత్రుడు. కళ్యాణి అదే పనిగా బతిమాలిన కారణం చేత అతను ఆమె కోరికను ఆమోదించాడు. వార్తావహులు కళ్యాణి తండ్రి వద్దకు వెళ్ళి, మా రాజుగారు తమ వివాహానికి మిమ్మల్ని కుటుంబ పరివార సమేతంగా దయచేయవలసిందిగా కోరుతూ మమ్మల్ని పంపారు అని చెప్పారు. ఇంతకాలంగా రాజ్యమేలుతున్నాను గాని మీ రాజ్యం పేరే వినలేదు. మీ రాజధాని ఎక్కడ ఉన్నది అని కళ్యాణి తండ్రి వారిని అడిగాడు. పెళ్లి కానున్నది తన కుమార్తెకేనని ఆయనకు తెలియదు. తమరు మా నగరాన్ని గురించి వినే అవకాశం లేదు. శాపవశాన మా నగరం 5 ఏళ్ల క్రితం వరకు భూగర్భంలో ఉండిపోయింది. 100 ఏళ్ల పాటు ఆ నగరాన్ని చూసిన వారు లేరు అన్నారు మిత్రుడి దూతలు. అయితే అలాంటి నగరాన్ని తప్పక చూడవలసిందే అంటూ కళ్యాణి తండ్రి తన వారందరినీ ప్రయాణానికి సిద్ధం చేయించాడు. తాను పంపిన దూతల వెంట వచ్చిన కళ్యాణి తండ్రిని, ఆయన ముగ్గురు కుమార్తెలను, వారి పిల్లలను, వారి భర్తలైన తన అన్నలను మిత్రుడు స్వయంగా ఎదురు వచ్చి ఆహ్వానించాడు. వారిలో ఒక్కరు కూడా మిత్రుణ్ణి గుర్తించనే లేదు. గడిచిన 5 ఏళ్లలోనూ అతను చాలా ఎదిగి ఇప్పుడు తన పెద్ద అన్న కంటే కూడా గుప్పెడున్నాడు. ముసలమ్మ తల నరికిన కత్తిని అతనిప్పుడు తేలికగా ఎత్తటమే కాక పట్టుకు తిరుగుతున్నాడు. అది అస్తమానము అతని రొండిన ఉంటున్నది. కళ్యాణి కూడా గుర్తుపట్టరాకుండా మారిపోయింది. ఆమె తన అక్కల కన్నా కూడా మంచి సౌందర్యవతిగా తయారయ్యింది. వాళ్ల సౌందర్యం కొంతవరకు వాడిపోయింది. వాళ్ల పిల్లలు మాత్రం పళ్ళల్లే చాలా చక్కగా ఉన్నారు. ఆమెను కూడా ఎవ్వరూ గుర్తించలేదు. అమాంతం తన తల్లిని అక్కలను కావలించుకోవాలన్న ఉద్రేకాన్ని కళ్యాణి అతి కష్టం మీద నిగ్రహించుకున్నది. వివాహ సందర్భంలో జరిగిన విందులో మిత్రుడు మామగారిని తన పక్కనే కూర్చోబెట్టుకుని, తమరిని సకుటుంబంగా రమ్మని ఆహ్వానించాను, తమ వారంతా ఇక్కడ ఉన్నట్టేనా అని అడిగాడు. రాజు ఒక్కసారి అందరినీ కలయచూసి, ఆ, అందరము వచ్చాం అన్నాడు. తమకు నలుగురు కుమార్తెలని విన్నానే అన్నాడు మిత్రుడు. నలుగురుండేవారు, కానీ నా ఆఖరు కుమార్తె 5 ఏళ్ల క్రితం చనిపోయింది అన్నాడు రాజు. ఎలా పోయిందో అన్నది కళ్యాణి. నీటిలో మునిగి అన్నాడు రాజు. ఆమెకు రక్షకులను పెట్టలేదు కాబోలు అన్నది కళ్యాణి. అదొక దుస్సంఘటన, దాని గురించి మాట్లాడటం నాకిష్టం లేదు అన్నాడు రాజు. దయచేసి ఆ దుస్సంఘటన ఏమిటో చెబుదురు అని కళ్యాణి ప్రాధేయపడింది. రాజు కథ యావత్తు చెప్పి పెద్ద విచారంలో ఉన్నట్టు కనపడ్డాడు. ఆ పిల్లలను నీటిలో ముంచి చంపినందుకు తర్వాతనైనా పశ్చాత్తాపపడ్డారా అని మిత్రుడు రాజునడిగాడు. రాజు తల ఆడించి, మర్నాడే ఎంతో విచారించాను. నది వెంబడి ఒక పడవను పంపి పిల్లలు దొరికితే ఇంటికి తెమ్మన్నాను. కానీ నా భటులకు పిల్లలు పడుకున్న కొయ్య పలక మాత్రమే దొరికింది. వాళ్ళు నీటిలోకి దొర్లి ఎక్కడో మునిగిపోయి ఉండాలి అన్నాడు. కళ్యాణి ఉద్రేకం ఆపుకోలేక బయటపడపోయింది. కాని మిత్రుడు ఆమె చెయ్యి గట్టిగా నొక్కి వారిస్తూ, మీరు చేసిన పాడు పనికి పశ్చాత్తాపపడటం సరి అయినదే. ఎందుకంటే ఆ పిల్లలు చేసిన ద్రోహం ఏమీ లేదు. ఎవరో వాళ్లకు మత్తుమందు ఇవ్వటం చేత వాళ్ళు నిద్రపోయి ఉంటారు అన్నాడు రాజుతో. రాజు ఆశ్చర్యపడి, ఇదంతా మీకెలా తెలుసు అన్నాడు. ఎలా తెలుస్తుందంటే, మీరు నీటిలో ముంచమని ఉత్తర్విచ్చిన చెంచు కుర్రాణ్ణి నేనే గనక అన్నాడు మిత్రుడు. నేనే నీ కూతుర్ని, నన్ను గుర్తుపట్టలేదా అంటూ కళ్యాణి చప్పున లేచి నిలబడింది. అదే క్షణంలో మిత్రుడి అన్నలు కత్తులు దూసి లేచారు. శుద్ధ అబద్ధం, మా తమ్ముడు ఏనాడో చచ్చాడు అన్నారు వాళ్ళు. లేదు, నేను బతికే ఉన్నాను. నన్ను చంపాలని సింహాలకు వేశారు, ఇంకేవేవో చేశారు, కానీ నేను చావలేదు. అదెలా ఉంచి నేను మీ తమ్ముణ్ణని నా నోటితో చెప్పలేదు. మీరు చెంచులన్న సంగతి ఎందుకిలా బయట పెట్టుకున్నారు? అది దాచటానికే కదా నన్ను మీరు చంప యత్నించింది అన్నాడు.
ఈ మాటలను వింటూనే రాజుగారి పెద్ద కుమార్తెలు ముగ్గురు చప్పున లేచి నిలబడ్డారు. ఏమిటి, మేం వినేదంతా నిజమేనా అన్నారు. శుద్ధ అబద్ధం అంటూ అన్నలు కత్తులతో మిత్రుడిపైకి వెళ్లారు. మిత్రుడు తన భారీ ఖడ్గాన్ని ఒక్కసారి విసిరి వాళ్ల చేతుల్లోని మూడు కత్తులు అంత దూరాన పడేట్టు కొట్టాడు. మీరింకేం నిజాన్ని కప్పిపెట్టగలరు? నన్ను చంపటం కూడా ఇక మీ తరం కాదు. నేనిప్పుడు వెనకటి అర్భకుణ్ణి కాను. జరిగిన దానికి మన్నించమని మీరు మీ భార్యల కాళ్ల మీద పడండి. పాపం వాళ్లని చాలా కాలం మోసగించారు అన్నాడు మిత్రుడు. అన్నలు తలలు వంచుకున్నారు. కళ్యాణి అక్కలు తమలో తాము కూడబలుక్కున్నారు. వాళ్లను క్షమించటమే మంచిది అనే నిశ్చయానికి వచ్చారు. కానీ వాళ్ళు తమ భర్తలను ఒకందుకు క్షమించలేకపోయారు. వాళ్ళు తమ బుల్లి చెల్లెలు హత్యకు పూనుకున్నారు. తమ సొంత తమ్ముణ్ణే చంపాలని చూశారు. అవి క్షమించరాని నేరాలు. నేను కళ్యాణి కూడా వాళ్లను క్షమిస్తున్నాం, మీరెందుకు క్షమించరాదు అన్నాడు మిత్రుడు తన వదినగార్లతో. మిత్రుడి అన్నలు ముగ్గురు తమ భార్యలను క్షమాపణ వేడుకున్నారు. ఎలాంటి అరమరికలు లేకుండా మిత్రుడి వివాహ మహోత్సవం సలక్షణంగా జరిగిపోయింది.